ప్రేక్షకులందరికీ నమస్కారం. త్వరలో రాశిని మార్చుకోనున్న రాహుకేతువులు, మరి రెండు రాశుల వాళ్ళకి 18 నెలలు అష్ట కష్టాలు. మరి కొన్ని పరిహారాలు పాటిస్తే వాటి నుంచి బయటపడవచ్చు. అవేంటో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాల్లో రాహుకేతువుల్ని ఛాయాగ్రహాలు అంటాం. ఈ గ్రహాలు దుష్ట గ్రహాలు. రాహువు నలుపు రంగు, కేతువు తెలుపు రంగుగా జ్యోతిష్ శాస్త్రంలో పేర్కొన్నారు. మరి రాహుకేతువులు ఎల్లప్పుడూ కూడా తిరోగమన దిశలోనే ప్రయాణిస్తూ ఉంటాయి. ప్రతి 18 నెలలకు ఒకసారి తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. త్వరలో మే 18వ తేదీన జ్యోతిష్ శాస్త్రం ప్రకారము రాహుకేతువులు తమ రాశిని మార్చుకోబోతున్నాయి. మరి ఈ రాశి మార్పు వలన అన్ని రాశులు పైన ప్రభావం ఎలా ఉంటుంది? కొన్ని రాశుల వారికి లాభాలను తెస్తే మరి కొన్ని రాశులకు నష్టాలు తెస్తుంది. మరి ఈరోజు రాహుకేతువుల కష్టాలు పడే రాశులు ఏంటో తెలుసుకుందాం. నవగ్రహాల్లో రాహుకేతు గ్రహాలు నీడ గ్రహాలు. శనీశ్వరుడు ఆదేశానుసారం, శనీశ్వరుడి ఆదేశానుసారం మనుషులు చేసే కర్మలకు తగిన శిక్షలను ఇస్తూ ఉంటాయని జ్యోతిశాస్త్రం పేర్కొంది. మరి రాహుకేతు గ్రహాలు 18 నెలలకు ఒకసారి రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ప్రస్తుతము మీనరాశిలో ఉన్నాడు, కన్యా రాశిలో కేతు ఉన్నాడు. కాగా 18 మే 2025 రాహు శనీశ్వరుడు అధిపతి అయినటువంటి కుంభరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ 18 నెలల పాటు ఉంటాడు. అదే సమయంలో కేతువు సూర్యుడు అధిపతి అయినటువంటి సింహరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ 18 నెలల పాటు ఉంటాడు. మరి ఈ గ్రహాల సంచారంతో మనకి మొత్తం రాసుల పైన తీవ్రమైనటువంటి ప్రభావం ఏర్పడుతూ ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం వలన శారీరక, ఆరోగ్య, మానసిక, కుటుంబ సంబంధాలు, కర్మ, విధి వంటివి ఎంతో ప్రభావితం అవుతూ ఉంటాయి. మరి కొందరిపైన చెడు ప్రభావం చూపిస్తే మరి కొందరికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అయితే ఏ రాసుల పైన రాహుకేతు చెడు ప్రభావం చూపిస్తుంది, పరిహారాలు ఏముంటాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాహుకేతువులు తిరోగమన దిశలో అంటే వ్యతిరేక దిశలో ప్రయాణిస్తాయి. మే 18న రాశిని మార్చుకున్న తర్వాత రాహుకేతువులు డిసెంబర్ 5వ తేదీ 2026 వరకు ఈ రాశిలోనే ఉండనున్నారు. దీంతో మనకి ఏ రాశులకి లాభాలు, ఏ రాశులకి కష్టాలు? సరే, ముందుగా ఏ రాశులకి లాభమో చూద్దాం. రాహుకేతులు 2025 మే 18వ తేదీ తమ రాశిని మార్చుకోవడం వలన మీన, కన్యా రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది.
దాదాపు 18 నెలల పాటు పడిన కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. మీన కన్యా రాశి వారికి ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. జీవితంలో అనేక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాదు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులు పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి లాభాలు అందుకుంటారు. మంచి గుర్తింపు, పేరు, ప్రతిపత్తి, సంస్కారాలు అన్నీ లభిస్తాయి అన్నమాట. మరి ఏ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి? కుంభరాశి వారు రాహు మే 18న కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఏడాదిన్నర కాలం అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించాలి. దాంపత్య జీవితంలో అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కనుక ఆచితూచి మాట్లాడాలి. ఆరోగ్యపరంగా కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా ఉండాలి. మరి సింహరాశి, ఈ రాశికి చెందిన వ్యక్తులు కూడా కేతు ప్రభావానికి గురి అవుతారు. 18 నెలల పాటు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళు చేసే ప్రతి పని ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. మరి నివారణ చర్యలతో కొంతవరకు ఉపశమనం ఉంటుంది. రాహుకేతు మంత్రాల్ని పఠించడం. మరి ఈ రాశికి చెందిన వ్యక్తులు రాహు కేతులను ప్రసన్నం చేసుకునేందుకు రాహుకి కేతుకి సంబంధించినటువంటి మంత్రాల్ని పఠించాలి. అలాగే రాహు ప్రతికూలత తగ్గేందుకు ఓం రామ్ రాహవే నమః, కేతు రక్షణ పొందేందుకు ఓం కేం కేతవే నమః అనే మంత్రాల్ని మీరు జపించుకోవచ్చు. అలాగే మూల మంత్రాన్ని మీకు జపం చేయించుకోవచ్చు మీ పేరు పైన. అలాగా రాహుకేతుల ప్రభావం నుంచి కొంతవరకు మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే రాహుకేతు సంబంధితమైనటువంటి ఉలవలు ఇలాంటి వస్తువుల్ని మీరు అన్నదానానికి డొనేట్ చేయడము, అలాగే గురువుని ఆశ్రయించి తగిన ఉపశమనాన్ని పొందడం, వీటన్నిటి ద్వారా కూడా మీకు ఈ రాహుకేతుల నుంచి వచ్చేటువంటి చెడు అనేది తగ్గి ఉపశమనం లభిస్తుంది. ఇవన్నీ కూడా పాటిస్తారని ఆశిస్తూ, మీకు కనుక మీరు ఈ రాశి వాళ్ళ సింహరాశ, మీరు కుంభరాశ, కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. మరిన్ని పరిహారాల కోసం సంప్రదించండి. నమస్తే. అందరికీ హవలిజ నమస్కారం. ధనురాశి వారికి మే మాసంలో ఎలా ఉండబోతుంది రాశి ఫలాలు ఈ వీడియోలో చూద్దాం. ధనురాశి అనగానే మూల నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాపోషాఢ 4 పాదాలు, పూర్వ రిపీట్. ధనురాశి అనగానే మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వభద్ర రిపీట్, పూర్వాషాఢ సారీ.
ధనురాశి అనగానే మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి మీ పేరు గనక ఏ యో బాబి బు దా ప డా భే అనే అక్షరాలతో గనక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఈ రాశి వారికి ఈ మాసమంతా ఎలా ఉండబోతుంది చూస్తే రకరకాల అనుభవాలు ఉంటాయి, మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మీ కెరీర్కి సంబంధించినటువంటి పాలక గ్రహము 2 సార్లు స్థానం మార్చడానికి సిద్ధంగా ఉంది. మరి నెల ప్రారంభంలో బుధుడు మీనరాశికి 4వ ఇంట్లో బలహీన స్థితిలో ఉంటాడు. మీరు ఈ సందర్భంగా మిక్కిలి ప్రెషర్కి గురి అవ్వడం కానీ మధ్యస్థమైనటువంటి ఫలితాలని కానీ పొందడం జరుగుతుంది. ఉద్యోగం మారాలి అనుకుంటే కనుక ఇది అంత మంచి సమయం కాదు. నూతన ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి అంతంత మాత్రంగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అయితే మీకు ఏంటంటే సామాజిక రంగాల్లో ఉండే వాళ్ళకి, సామాజికంగా సర్వీస్ సెక్టర్లో ఉండే వాళ్ళకి మాత్రం ఎక్కువ శ్రమాధిక్యత ఉండడం, దానితో పాటు మంచి గుర్తింపు, పేరు, సన్మానాలు, సత్కారాలు అందడం జరుగుతుంది. అలాగే ఆధ్యాత్మికంగా మీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. ఈ మాసంలో గురువుల్ని సందర్శించడం, ఆలయాల్ని సందర్శించడం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి వాటి కోసం, రిచువల్స్ కోసం మీరు ఎక్కువగా ఖర్చు పెడతారు. అయితే మీకు కుజుడు 8వ ఇంట్లో కొంచెం బలహీనంగా ఉన్నాడు. డబ్బుకు సంబంధించి మీ లాభాల్ని పాలించేటువంటి శుక్రుడు ఈ నెలలో అనుకూలంగా ఉన్నత స్థితిలో ఉన్నాడు. దీనివల్ల ఏంటంటే ఎక్కడెక్కడ స్ట్రక్ అయిపోయాయో మీ డబ్బులు ఇంతకాలంగా అవన్నీ కూడా మీకు సకాలంలో రావడం వలన ఇంట్లో మీరు కొనాలనుకుంటున్న వస్తువులు, గృహోపకరణ వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేయడము, అలాగే ఇంటికి మరమ్మతులు చేయాలనుకోవడం, ఇవన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. అలాగే ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్న వారికి కూడా ఇది బాగుంటుంది. ఇంక్రిమెంట్ రావడం, ప్రమోషన్ రావడం, అనుకున్న స్థానానికి బదిలీ అవ్వడం జరుగుతుంది. అయితే పొదుపు విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎంత ప్రయత్నించినా పొదుపు చేయలేకపోవచ్చు. ఈ విషయంలో కొంచెం ఆచితూచి ఖర్చు చేయాల్సి ఉంటుంది. అలాగే బృహస్పతి 6వ ఇంట్లో ఉండడం వలన మీకు కొంతవరకు ఇబ్బంది అని చెప్పొచ్చు. ఏదైనా ఒక మాట పడడానికి ఆస్కారం ఉంది. అలాగే ఆహార విషయంలో సమతుల్యత లోపిస్తుంది. జీవన శైలి కూడా కొంచెము నిర్వహించడంలో ఇబ్బంది పడతారు. గుండెకి, ఛాతీకి సంబంధించిన సమస్యలు, లివర్కి సంబంధించిన సమస్యలు, అలాగే జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలతో కొంతవరకు ఇబ్బంది పెడతారు. అదే ఆహారాన్ని తీసుకునేప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నీటిని ఎక్కువగా తీసుకోండి. వడదెబ్బ కూడా తగలడానికి ఆస్కారం ఉంది. అలాగే ఆరోగ్య సమస్యల వలన మీ రోజువారీ పనులు ఎలాంటి ఇబ్బంది జరగకుండా జరుగుతాయి.
అయితే వ్యవహార శైలి మెరుగుపడుతుందని చెప్పచ్చు. మీ సూక్ష్మగ్రాహిత్వం వలన, వ్యవహార శైలి వలన పనులన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అనుకున్న విధమైనటువంటి ఫలితాలను కూడా మీరు పొందగలుగుతారు. అలాగే పిల్లల ప్రేమ వ్యవహారాలకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. అందరూ కూడా మీ బంధుమిత్రుల శుభకార్యాల్లో పాలు పంచుకోవడము బాగుంటుంది. అలాగే ఎవరైనా మీ ఇంట్లో పెద్ద వ్యక్తులు, అలాగే బంధువుల్లో పెద్ద వ్యక్తులు, ఇంపార్టెంట్ వ్యక్తులు మీకు దూరం అవడానికి ఆస్కారం ఉంది. కోర్టు కేసులు ఒక కొలిక్కి రావడం కొంత ఆనందాన్ని ఇస్తుంది. అలాగే రావాల్సిన రాబడి వస్తువులు కానీ, ఎవరి దగ్గర ఆగిపోయిన వస్తువులు కానీ, ధనం కానీ మీకు సకాలంలో చేతికి అందడము, ఇవన్నీ కూడా మీకు కొంతవరకు ఈ మాసము ఆనందాన్ని ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మరి ఎలాంటి పరిహారాలు చేస్తే ఇంకా చక్కటి ఫలితాలు పొందుతారు? ప్రతిరోజు కూడా ఈ మాసమంతా హనుమాన్ చాలీసాను క్రమం తప్పకుండా పఠించడం, అలాగే శనివారం రోజు సింధూర పూజ చేయించడం, ఆంజనేయ స్వామికి ఆకుమాల, వడమాల, వీటితో అప్పాలమాల పూజ చేయించడము, అలాగే దగ్గరి వారికి ఈ ప్రసాదాన్ని అందరికీ పంచడం, అలాగే గురువు గారికి అప్పాలను సమర్పించడం ద్వారా కూడా మీరు మరింత చక్కటి ఫలితాలు పొందొచ్చు. శుభం.